Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆదిలాబాద్లోని Rajiv Gandhi Institute of Medical Sciences క్యాంపస్లోకి కొందరు బయటి వ్యక్తులు కారులో ప్రవేశించి వైద్య విద్యార్థులపై దాడి చేశారు. కారు కదులుతున్న సమయంలో బ్యానెట్పై ఓ విద్యార్థి తమకు న్యాయం చేయాలంటూ వైద్య విద్యార్థులు హాస్టల్ వద్ద ఆందోళనకు దిగారు.
టైంలో డాక్టర్ క్రాంతి మాకు ఒక టూ త్రీ మిస్డ్ కాల్ చేసిండు, మాకు తెలియదు ఎందుకు చేసిండు. రిటర్న్ వచ్చి హాస్టల్లో కార్ దిగి దిగగానే మా వెనకాల ఇంకో కార్లో ఇంకొక టూ బైక్స్ లో ఇంకా డాక్టర్ క్రాంతి కొంతమంది రౌడీలను తీసుకొని వచ్చి మా పైన దాడి చేయడం స్టార్ట్ చేసిండ్రు. ఎందుకు దాడి చేస్తుండ్రు అని మేము క్వశ్చన్ చేస్తే, నువ్వు డైరెక్టర్కి ఏమైనా ఎదురు తిరిగినావా, డైరెక్టర్ సార్ తోటి రివర్స్ మాట్లాడినావా, డైరెక్టర్ సార్ ఫ్యాన్స్ వీళ్ళంతా, డైరెక్టర్ సార్ తోటి ఏమన్నా అంటే ఇట్లనే అవుతుంది అనేసి అంటే రౌడీలను తీసుకొచ్చి క్యాంపస్ లో కొట్టడం జరిగింది. అడ్డుకోబోయిన మా ఫ్రెండ్ ఒక అతన్ని పారిపోతున్నప్పుడు అడ్డుకోబోతుంటే అతని కార్ తో పాటు అలా తీసుకెళ్లిపోయిండ్రు. ఒక hundred to hundred one fifty speed లో గేట్ దాకా తీసుకెళ్లిండ్రు. మా ఫ్రెండ్స్ మిగతా ఫ్రెండ్స్ ఇటు నుండి వెళ్ళి గేట్ క్లోజ్ చేయడం వల్ల అతని కొంచెం అతను ప్రాణాపాయం తప్పింది. లేకపోతే మాత్రం అతనికి ఏదో ఒకటి జరిగి ఉండేది. ఇది అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరో రౌడీలను తీసుకొచ్చి క్యాంపస్ లోపల ఉన్న డాక్టర్స్ ని కొట్టడం ఇది అయితే కరెక్ట్ కాదు. డైరెక్టర్ ని క్వశ్చన్ చేయడానికి క్వశ్చన్ చేసే రైట్ కూడా డాక్టర్స్ కి లేదా అనేసి నేను అడుగుతున్నాను. ఇక్కడ తప్పులు జరుగుతున్నాయి.